Junior doctor Moumita అత్యాచారం హత్య కేసులో నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ ఉడుమల హాస్పిటల్ ఆధ్వర్యంలో స్థానిక పొదిలి పట్టణం విశ్వనాథపురం నుంచి పెద్ద బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ గీత్కారెడ్డి మాట్లాడుతూ కోల్కతాలో ఆర్జీకర్ మెడికల్ కళాశాల వీధుల్లో మౌమిత అనే వైద్య విద్యార్థిపై అత్యంత పాశవికంగా అత్యాచారం హత్య చేశారని, అత్యాచారం హత్య చేసిన నిందితులను వెంటనే కఠినంగా శిక్షించాలని, ఇటువంటి చర్యలకు పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన శిక్షలు అమల్లోకి తీసుకురావాలని ఆమె డిమాండ్ చేశారు. ఈ ర్యాలీలో డాక్టర్ జీవన్ రెడ్డి, వెంకటేష్, శ్రావణి, వైద్య సిబ్బంది, విద్యా సంస్థల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
దేశ ప్రగతికి గ్రహచారం. సంస్కృతి నేర్పాల్సింది కూతురికి కాదు కొడుకుకి. సంస్కృతి నేర్పాల్సింది కూతురికి కాదు కొడుకుకి. రోదసిలోకి భారత మహిళ, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఇప్పుడు మనం ఎందుకులే అనుకుంటే, ఇప్పుడు మనం ఎందుకులే అనుకుంటే, ఇప్పుడు మనం ఎందుకులే అనుకుంటే, మనకెందుకులే అనుకుంటే, మనకెందుకు? Justice, justice, justice.
అమ్మ వెనక్కి రండి, అమ్మ వెనక్కి రండి, లైన్లో రండి.
వచ్చేదా? మనకెందుకులే అనుకుంటే, మనకెందుకులే అనుకుంటే, ఇప్పుడు మనకెందుకులే అనుకుంటే స్త్రీకి స్వేచ్ఛ వచ్చేనా? We want, we demand, we want, we demand. Awaaz దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. సంస్కృతి నేర్పాల్సింది, సంస్కృతి నేర్పాల్సింది, సంస్కృతి నేర్పాల్సింది, సంస్కృతి నేర్పాల్సింది. Good touch.
బ్యాడ్ టచ్ కాదు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కాదు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కాదు. పూజ్యంతే రమంతే తత్ర దేవత, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. రోదసిలోకి భారత మహిళ, మరి ఈ రోదన ఆగేదెప్పుడు? రోదసిలోకి భారత మహిళ నా ఇంటికి వచ్చాక చూస్తాలే అంటే జాంబవంతుడు వంటి వారు అందరూ, అంటే రాముడి రాజ్యంలోని వారు మాత్రమే కాకుండా అందరూ వెళితేనే సీతమ్మ వారిని అక్కడి నుంచి తీసుకురాగలిగారు. అలానే ఎక్కడో కోల్కతాలో జరిగింది కదా మాకు సంబంధమైంది అనుకుంటే కాదు. అదే సందర్భంలో మహాభారతంలో కూడా ద్రౌపదిని నిండు సభలో పరాభవిస్తున్నప్పుడు ఎక్కడో ఉన్న కృష్ణుడు అన్న అనగానే వచ్చాడు. అలానే మనం చిన్నప్పటి నుంచి ప్రతిజ్ఞ చేస్తున్నాం, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, భారతీయులందరూ నా సహోదరులు అనుకున్నప్పుడు అక్కడ ఉన్నది కూడా నా సోదరి. అది ఒక 2013లోని నిర్భయ ఉదంతం కావచ్చు, 2010 అమానుష దమనకాండ. స్త్రీ ఇప్పుడు ఒకప్పుడుతో పోలిస్తే పనిచేయాలి, చదువుకోవాలి, మంచి స్థాయికి వెళ్ళాలని మనం చెప్తున్నాము. అది మాటల వరకే పరిమితం అవుతుంది. చేతల్లోకి వచ్చేటప్పటికి ఆ స్థాయికి వెళ్ళనీయకుండా అడ్డుకుంటుంది ఎవరు? అడ్డుకుంటుంది ఎవరు? అమానుషమైన మనస్తత్వంతో ఉన్న మగవారే. స్త్రీని అడ్డుకుంటుంది అమానుషమైన మగవారే. కాబట్టి అక్కడ మార్పు రావాల్సింది స్త్రీలో కాదు. మాట్లాడితే ఏదైనా రేపు సంఘటన జరిగితే అందరూ ఏమంటున్నారు, రాజకీయ నాయకులు కానీ ఇంకొకరు కానీ, స్త్రీలు పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకుంటున్నారు కాబట్టి రేపులు పెరుగుతున్నాయి అన్నారు. అంటే పొట్టి పొట్టి డ్రెస్ వేసుకుంటే రేపు చేయమని ఆహ్వానించినట్లా కాదు కదా. అది వాళ్ళ యొక్క స్వేచ్ఛ, ఎటువంటి డ్రెస్ వేసుకోవాలి. మగవాడు షార్ట్ వేసుకుని తిరిగినప్పుడు స్త్రీ తనకు సులువైన డ్రెస్ వేసుకుంటుంది, అంత మాత్రం చేత రేప్ చేయడానికి కాదు. అది రేప్ చేయకూడదు అనే సంస్కృతి మగపిల్లలకి మనం.
కాలేజీలో విధులు నిర్వహిస్తున్న ఒక సెకండ్ ఇయర్ చదువుతున్న పీజీ డాక్టర్ మీద జరిగిన అత్యాచారం మరియు హత్య. ఆ అమ్మాయి మీద జరిగిన అత్యాచారం దానికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా ఐఎంఏ పిలుపు మేరకు అన్ని చోట్ల అన్ని నగరాలలో వైద్య సేవలు నిలుపబడ్డాయి. మీరు అడగొచ్చు, అక్కడెక్కడో కోల్కతాలో జరిగితే మరి ఇక్కడ ర్యాలీ చేస్తే ఏమొస్తుంది మేడం అని. కానీ ఇటువంటి అత్యాచారాలు రోజు రోజున పెరగడమే తప్ప తగ్గేది లేదు. మరి కిరాతకంగా చదువుకుంటున్న కళాశాలలో కూడా ఇట్లాంటి అత్యాచారాలు జరిగితే ఆ అమ్మాయి ఎక్కడ బయటికి వెళ్ళింది లేదు, అర్ధరాత్రి పడుకోనుంది, 48 గంటల డ్యూటీ చేశాక పడుకోనుంది. మినిమం సెక్యూరిటీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయలేకపోయారు. మరి నిత్యం జరుగుతున్న అత్యాచారాలు కూడా ఎందుకు నిలవలేకున్నారు? ఎందుకంటే జస్టిస్ సరిగా లేదు. వేరే దేశాల్లో పోలిస్తే వెంటనే అటువంటి రేపులు కానీ ఏదైనా నిర్ధారణ అయిన వెంటనే ఫాస్ట్ కోర్టులు పెట్టి వెంటనే నిర్ధారించి ఆ ఉరికంబం ఎక్కించడం కానీ అందరూ చూస్తుండగా వాళ్ళకి ఎటువంటి శిక్ష ప్రొవైడ్ చేస్తారు. మన దేశంలో మాత్రమే ఎందుకు ఇంత లేట్?
అక్కడ వారు జరుపుతున్న నిరసనకు మనం కూడా మనవంతు ప్రయత్నంగా వాళ్లకు సపోర్ట్ ఇద్దామని మాత్రమే ఈ ర్యాలీ జరుపుతున్నాము. దీని ద్వారా ఎవరికి